హాయ్ అండి, ఫైనల్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రాక్ యొక్క కటింగ్ ముందు వీడియోలో పోస్ట్ చేశానండి, ఎవరు చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇప్పుడు మిడిల్లో నేను ఫ్రిల్స్ కోసం మెజర్ చేసుకుంటున్నానండి, ఎంత ఉందో చూసుకుంటున్నాను. షోల్డర్ కుట్టు తీసేసి కింది వరకు ఎంత ఉందో చూసుకొని, ఇప్పుడు 9 ఇంచెస్ ఉంది కదా, 9 ఇంచెస్కి డబల్ ఎంత 18 ఇంచెస్ కదా. మనకి ఫోల్డింగ్ మీద 18 ఇంచెస్ ఉండాలండి. మనకి ఫ్రిల్స్ కోసం లైనింగ్ అనేది ఫోల్డింగ్ మన సైడ్ ఉంది, కూరస్ ఆపోజిట్ ఉన్నాయి. ఇలా చూసుకుంటే 18 ఇంచెస్ అనేది మనకు ఉండాలండి. కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు. నేను విడత వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకున్నాను. ఓకేనా? ఇలా లైనింగ్ని మెయిన్ పీస్ని ఇలా జాయిన్ చేసి పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా రైట్ సైడ్ వచ్చేసి కింది వైపు ఉండాలి. రాంగ్ సైడ్ నుంచి లైనింగ్ అనేది ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ కుట్టుకోండి. ఇలా వచ్చేస్తుంది మనకి. తర్వాత ఇప్పుడు 2 సైడ్స్వి ఇలా ఫోల్డింగ్ చేసుకొని, రెండు ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉందండి, మిడిల్కి ఒక టక్ ఇచ్చేసుకోండి. మనకు ఫ్రిల్స్ పెట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఇప్పుడు కింద మనం కొంచెం కట్ చేసుకుందామండి. ఇక్కడ 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా? పొడుగు వచ్చేసి ఒక 2 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా హ్యాండ్ కర్వ్ ఎలా తీస్తామో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. ఓకేనా? మనకి ఇలా కట్ చేసుకోకుండా పర్లేదండి, మామూలుగా మనం డైరెక్ట్ కూడా పెట్టేసుకోవచ్చు. క్లాత్ ఎలా ఉందో అలా కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే నేను ఈ మోడల్ పెట్టాలనుకుని కొంచెం కట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫ్రిల్స్ అనేవి ఇలా పెట్టేసుకుంటూ రావాలండి. ఓకేనా? ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన సైడు మనం పీకో చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్ ఉన్న పీస్ దగ్గర మనం ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. అర్థమైందా? మనం ఇప్పుడు కట్ చేసాం కదా కరువు టైపు, అక్కడనేమో పీకో చేసుకోండి. మనం ఇట్లా స్ట్రేట్గా ఉన్న దగ్గరనేమో ఫ్రిల్స్ పెట్టుకోండి. క్లాత్ని బట్టి ఫ్రిల్స్ పెట్టుకోండి. క్లాత్ ఎక్కువ ఉంటే కొంచెం లోపలికి ఎక్కువ ఫోల్డ్ చేసుకోండి. క్లాత్ తక్కువ ఉంటే లైట్ లైట్ చిన్న పెట్టి పెట్టినట్టు పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనకి మిడిల్లో టక్ ఇచ్చుకున్నాక ఆ టక్ అనేది మనం ఇక్కడ షోల్డర్ కుట్టు తీసేసి ఒకసారి చెక్ చేసుకోండి, మనకు సరిపోతుందా లేదా ప్రిల్ అనేది. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే నాకు ఇంకా ఎక్స్ట్రా వచ్చింది. ఆ ఎక్స్ట్రా కోసం నేను ఇంకో ఫ్రిల్ అనేది పెట్టేసుకుంటాను అనమాట. ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకొని ఫ్రిల్ అనేవి పెట్టేసుకోవాలండి.
మళ్ళీ ఒకసారి నేను పెట్టుకొని చూస్తున్నాను. ఇప్పుడైతే సరిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నేను బాటమ్ పార్ట్ ఫ్రిల్స్ కోసం కొలుచుకుంటున్నానండి. 8 ఇంచెస్ ఉంది కదా, ఒకసారి మామూలుగా ఫోల్డింగ్ మీద 8 ఇంచెస్ ఉంది కదా, డాట్ అటు ఇటు 1 ఇంచ్ 1 ఇంచ్ వేస్తున్నాం కాబట్టి 8 ఇంచెస్లో 1 ఇంచ్ తీసేస్తే 7 ఇంచెస్ కదా. మనకు ఫ్రిల్స్ పెట్టిన తర్వాత 7 + 7 ఎంత 14 ఇంచెస్ అనేది రావాలండి మనకి ఫ్రిల్స్ పెట్టిన తర్వాత. అర్థమైందా? ఇలా ఫ్రిల్స్ మొత్తం పెట్టేసుకుంటూ వచ్చేసేయండి. ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనకి 14 ఇంచెస్ అనేది రావాలి క్లాత్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి మనకి ఎలా ఉన్నాయండి, నిలువుగా ఉన్నాయి కదా ఇటు పైకి, అలా నిలువు పెట్టుకుంటానే రావాలండి, అడ్డం పెట్టుకుంటా రావద్దు. ఈ క్లాత్ అనేది పైకి లేచినట్టు వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రిల్స్ ఎలా పెడుతున్నానో, ఇట్లా రెండు వేళ్ళతోని 2 హ్యాండ్స్తో పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఇలా పెట్టి మళ్ళీ 2 హ్యాండ్స్తో లోపలికి మళ్ళీ చేస్తున్నాను. అంటే ఇలా చేస్తే కొంచెం జిగ్జాగ్ చేసినట్టు మనకి రెడీమేడ్ లుక్ వస్తుందండి. ఇలా 2 హ్యాండ్స్తోని లోపలికి ప్రెస్ చేయండి. చూడండి ఫ్రిల్స్ ఎంత బాగా వచ్చేసాయో చూడండి. నేను 2 ఫింగర్స్తోని కూడా వేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి మరలా అదే ఫోల్డింగ్ని ఇంకో ఫోల్డింగ్ చేయాలన్నమాట. బాగా వస్తుంది అలా చేస్తే ఫ్రిల్స్ అనేవి. ఇప్పుడు కొలుచుకుంటున్నానండి. నాకు 14 ఇంచెస్ అనేది రావాలి. మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చింది, మనకి 7 ఇంచెస్ వచ్చింది కదా. డాట్స్ తీసేస్తే 7 ఇంచెస్, వన్ సైడ్ 7 ఇంచెస్ అంటే 2 సైడ్స్ వచ్చేసి 14 ఇంచెస్ అనమాట. ఇప్పుడు బాటమ్ పార్ట్ కోసం కూడా ఫ్రిల్స్ సేమ్ అదే విధంగా పెట్టేసుకోండి. ఇది కూడా మనం ఫ్రిల్స్ పెట్టిన తర్వాత 14 ఇంచెస్ రావాలండి. చుట్టూ అలా పెట్టేసుకున్న తర్వాత ఇలా అన్ని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి రెడీ చేసుకొని కింద పీకో చేసి పెట్టేసుకోండి. లైనింగ్కి ఏం ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు టాప్ బాడీ పార్ట్ చూపిస్తానండి. రైట్ సైడ్ మీద పెట్టండి. మెయిన్ పీస్ రైట్ సైడ్ మీద లైనింగ్ పెట్టి నెక్ అనేది తిప్పేసుకోండి. ఇలా పిన్స్ పెట్టేసుకొని నెక్ కూడా ఒకసారి చూసుకోండి. మనం కటింగ్లో ఎంత ఉందో స్టిచ్చింగ్లో కూడా అంతే ఉండాలండి, సాగిపోయినట్టు ఉండకూడదు. ఓకేనా? ఒకసారి పెట్టుకున్న తర్వాత మెజర్ చేసుకోండి. నెక్ అని ఏమైనా బ్రాడ్ అయిందా అనేది చూసుకొని కుట్టుకోండి. నెక్ చుట్టూ పావించు ఉండేటట్టు కుట్టుకోండి. మెయిన్ పీస్ వచ్చేసి రైట్ సైడే ఉండాలండి. రైట్ సైడ్ మీద లైనింగ్ పెట్టుకోండి. మెయిన్ పీస్ రైట్ సైడ్ మీద లైనింగ్ పెట్టి తిప్పేసుకోండి.
ఇలా పాదం ఇంచు మార్జిన్తోని కుట్టుకుంటారా అండి. పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టుకుంటేనే మనకి జరగదనమాట, ఇటు సైడ్ అటు ఇటు అనేది జరగదు. ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చేసుకొని తిప్పేసుకొని మళ్ళీ నెక్ ఒక పావించు మార్జిన్తో నెక్ చుట్టూ మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోండి. పిన్స్ తీసేసి టర్న్ చేసేసుకోండి. టర్న్ చేసుకున్నప్పుడు లైనింగ్ అనేది లైనింగ్ మీద మనకి స్టిచ్ అనేది పడాలండి, కార్నర్కి పడాలి, మెయిన్ పీస్ మీద పడద్దు. ఇలా లైనింగ్ని అటు సైడ్ అనుకుంటూ ఓన్లీ మెయిన్ లైనింగ్ మీదనే పడాలండి, మెయిన్ పీస్ మీద పడకూడదు కుట్టు అనేది. ఇలా కుట్టేసుకుంటే ఏంటంటే ఈజీగా మనకు అనేది టర్న్ అవుతుందన్నమాట బ్యాక్ సైడ్కి. ఇలా సెట్ చేసుకొని నెక్ చుట్టూ పావించు మార్జిన్తోనే కుట్టేసుకోండి. మళ్ళీ లైనింగ్ అని పైకి రాకుండా ఉంటుంది. ఇలా నెక్ చుట్టూ పావించు మార్జిన్తోనే కుట్టుకుంటూ వచ్చేసేయండి. కుట్టేటప్పుడు నెక్ అనేది సాగదీయకండి, మళ్ళీ షేప్ అవుట్ అయిపోతుంది నెక్ అనేది. ఒకే కస్టమర్ 4 ఫ్రాక్స్ ఇచ్చిందండి వాళ్ళ పిల్లలకి కుట్టమని. ఇది వచ్చేసి థర్డ్ ఫ్రాక్, ఇంకొక ఫ్రాక్ ఉందండి. ఇలా చుట్టూ మొత్తం కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత అవుటింగ్ మొత్తం ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని టక్స్ ఇచ్చేసి పెట్టేసుకోండి. మనం డాట్స్ వేసుకోవచ్చు అనమాట. ఇలా పట్టేసుకొని షోల్డర్కి తిన్నగా డాట్ వేసుకోండి. హాఫ్ ఇంచు విడుతు పెట్టాం కదా, నెక్ డాట్ విడుతు హాఫ్ ఇంచు ఉండేటట్టు చూసుకొని మనం పొడవు ఎంత అయితే పెట్టామో అంత అనేది ఇలా క్రాస్గా వచ్చేసేయండి. సెకండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ కుట్టుకుందామండి. ఇది కూడా మెయిన్ పీస్ రైట్ సైడ్ మీద లైనింగ్ పెట్టి నెక్స్ అనేది తిప్పేసుకోండి. నెక్స్ కూడా ఆపోజిట్ ఎదురెదురు ఉండాలండి. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఎలా వేసుకున్నామో సేమ్ అదే విధంగా డాట్స్ వేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకొని సగానికి పైకి ఇలా ఫ్రాక్ నడుము దగ్గర ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. నేను కటింగ్లో కట్ చేయనండి, స్టిచ్చింగ్ చేసినాక కట్ చేస్తానమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసుకుందామండి. అలా క్రాస్గా కట్ చేస్తే ఏంటంటే మనకి ఫ్రాక్ నడుము దగ్గర వేసుకున్నాక ఫిట్టింగ్ బాగుంటుందండి, కిందికి వాలిపోయినట్టు కాకుండా మంచిగా ఉంటుంది నడుము దగ్గర. అందరు కటింగ్లో చేస్తారు కదా, నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేస్తానండి.
ఇలా షోల్డర్స్ నెక్ దగ్గర ఈక్వల్గా పట్టుకొని డబల్ కుట్టేసుకోండి. డబల్ కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఇంకో కుట్టేసుకోండి. పైకి లేవకుండా స్టిఫ్గా ఉంటుంది. ఆ కుట్టు కూడా బ్యాక్ సైడ్ వైపు పడాలండి. ఫ్రంట్ ఆ ఖర్చు అనేది బ్యాక్ సైడ్ వైపుకి పెట్టి బ్యాక్ సైడ్ వైపే కుట్టు పడాలండి, షోల్డర్ మీద పావించు మార్జిన్తోని. ఓకేనా? ఇప్పుడు అయిపోయింది కదా. ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రిల్ కోసం నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను కదా ఫ్రిల్, ఆ ఫ్రిల్ కోసం నేను మార్కింగ్ తీసుకుంటున్నానండి. షోల్డర్కి మిడిల్కి ఇలా మార్క్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రిల్ అనేది మనం పెట్టేసుకుందాం. చూపిస్తాను చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది షోల్డర్ టక్ ఇచ్చుకున్నాం కదా మిడిల్కి, ఆ టక్ అనేది షోల్డర్కి మిడిల్కి ఉండాలండి. రైట్ సైడ్ అనేవి ఇలా లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ అనేది పై వైపున కింది వైపున ఉండాలండి. ఇలా ఓపెన్ చేస్తే మనకి రైట్ సైడ్ అనేది కనిపించాలన్నమాట. రెండు ఇలా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. దాని మీద పెట్టుకొని కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఏమన్నా ఎక్స్ట్రా వస్తే ఒక ఫ్రిల్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? చాలా ఈజీ అండి ఫ్రాక్స్ అనేవి. ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని ఇంకా మనకి ఇలా ఓపెన్ చేసుకుంటే రైట్ సైడ్ అనేవి కనిపించాలన్నమాట. అర్థమైంది కదా? ఇటు సైడ్ కూడా మనం లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్ మీద ఇలా పెట్టుకుంటూ హాఫ్ ఇంచ్ మార్జిన్తో కుట్టుకుంటూ వచ్చేసేయండి. సెట్ చేసుకుంటా నిదానంగా కుట్టుకుంటూ వచ్చేయండి. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే ఉండాలండి, మళ్ళీ పిగిలిపోతుంది. డబల్ కుట్టు కూడా వేసేసుకోండి పైనుంచి కింది వరకు. మళ్ళీ చూడండి, ఇలా ఓపెన్ చేస్తే రైట్ సైడ్ వైపు వచ్చింది కదా, హ్యాండ్స్ కవర్ అయిపోయింది కదా. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా ఫ్రిల్స్ అనేవి అటు సైడ్కి పెట్టుకుంటా ఒక కుట్టు అనేది ఫ్రిల్స్ మీద పడేటట్టు వేసుకోండి. ఎందుకంటే ఇటు సైడ్ లేవకుండా ఉంటుంది ఫ్రిల్స్ అనేవి, అటు హ్యాండ్ సైడే వాలిపోయేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోండి. మనకి స్టిఫ్గా ఉండిపోతుంది. ఇలా ఊరికే పైకి ఎత్తినట్టు రాకుండా మనకి హ్యాండ్ వైపుకి మలుగుతుందన్నమాట. ఒక పావించు మార్జిన్తో కుట్టుకుంటూ వచ్చేసేయండి ఫ్రిల్స్ మీద. కుట్టుకున్నాక ఇలా వచ్చింది. ఇటు సైడ్కి పీకో చేసుకోండి. తర్వాతకి నేను తర్వాతకి చేస్తానండి పీకో అనేది. ఇలా కుట్టు అనేది ఫ్రిల్స్ మీద పడేటట్టు కుట్టేసుకోండి. టూ సైడ్స్ అయిపోయింది కదా.
ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టి వేసుకుందామండి. మీరు చేతి వాళ్ళు మామూలుగా మీరు ఉక్స్ పట్టి ఇటు వేసుకుంటే అటు సైడ్ అనేది ఉక్స్ పట్టి, కాజాపట్టి ఇటు వేసుకుంటే కాజాపట్టి అటు సైడ్ వేసేసుకోండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కాజాపట్టి అనేది తీసేసుకొని కొద్దిగా ఫోల్డింగ్ చేసుకొని నెక్ దగ్గర ఫోల్డింగ్ చేసుకుని అడుగున పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్ కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఒక ఫోల్డింగ్ చేసుకొని మరలా ఇంకో ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోండి. కాజాపట్టి రెడీ అయిపోతుంది మనకి. నా లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజాపట్టి వచ్చిందండి, రైట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి వచ్చింది. కాజాపట్టి వచ్చేసి మనం అడుగున పెట్టాం కదా, ఉక్స్ పట్టి వచ్చేసి పైనంగా పెట్టుకోవాల్సి వస్తుంది. చూడండి, లాస్ట్కి వచ్చినాక రఫ్ ఇచ్చేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పై వైపున పెట్టేసుకోవాలండి. కాజాపట్టి మనం అడుగున పెట్టాం కదా ఇందాక, ఉక్స్ పట్టి కోసం అయితే పైనంగా పెట్టేసుకోవాలి లైనింగ్ అనేది. బ్లౌజ్కైనా దేనికైనా ఇలాగే వస్తుందండి. మనం ఫస్ట్ ఖర్చు అయితే ఎంత పెట్టుకున్నామో అదే కుట్టు మీద వచ్చేసేయండి. ఎందుకంటే మళ్ళీ నెక్ దగ్గర లూజ్ అయిపోతుంది మనం ఖర్చు తక్కువ పెట్టుకుంటే. మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఉండేటట్టు కుట్టేసుకోండి. మళ్ళీ నెక్ దగ్గర నెక్ అనేది వెడల్పు ఎక్కువ అయిపోతుంది, జారిపోతుంది. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి మరలా ఇంకో ఫోల్డింగ్ చేసుకోండి లోపలికి, అంటే లైనింగ్ వైపుకి వెళ్ళిపోతుంది అనమాట మనకు ఫోల్డింగ్ అనేది. ఇందాక కాజపట్టేమో మెయిన్ పీస్ మీదకి వస్తుంది కదా ఫోల్డింగ్, లైనింగ్ అది ఉక్స్ పట్టినేమో లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని కింద ఒక 1 ఇంచ్ ఉండేటట్టు చుట్టూ ఇలా కుట్టేసుకోండి. మనం బాటమ్ పార్ట్ ఈజీగా కుట్టేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇలా మనం 1 ఇంచు పెట్టుకున్నాం కదా మార్కింగ్, చుట్టూ ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి, మనకు సపరేట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు చంక దగ్గర కూడా మనం బ్లౌజ్కి పైపింగ్ వేస్తాం కదండి, హెమ్మింగ్, సేమ్ అదే విధంగా వేసి పెట్టేసుకోండి. నెక్కుకి వేస్తాం కదా బ్లౌజ్లకి, హెమ్మింగ్ చేస్తాం కదా, సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి బాటమ్ పార్ట్ ఫ్రిల్స్ జాయిన్ చేస్తున్నాను నేను. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయి, రాంగ్ సైడ్ అనేవి పై వైపున కింది వైపున ఉన్నాయి కదా. ఇలా హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టుకుంటూ వచ్చేసేయండి చివరి వరకు.
ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీసు పైనంగా పెట్టాం కదా, బాడీ పార్ట్ పైనంగా పెట్టాం కదా. ఇప్పుడు లైనింగ్ వచ్చేసి ఇక్కడ మనకి లైనింగ్ వైపు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అంటే ఇలా పెడితే ఖర్చులు కనిపించవు అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ పెట్టాం కదా, ఇలా తిప్పేసుకొని ఇప్పుడు లైనింగ్ సైడ్ జాయిన్ చేసుకోండి. లైనింగ్ అనేది అర్థమైంది కదా, ఇందాక మెయిన్ పీస్ సైడ్ జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ సైడ్ ఉండేటట్టు పెట్టుకోండి కింద బాటమ్ పార్ట్ అనేది. మీకు అర్థమైందని అనుకుంటున్న, వీడియోలో చూస్తే అర్థమవుతుందండి. ఇలా చేస్తే ఏంటంటే ఖర్చులు అనేవి నడుం దగ్గర కనిపించవు అనమాట, నీట్ ఫినిషింగ్ ఉంటుంది మనకి. అర్థమైందా? మనకి ఇలా తిరగల తీసినా మనకి ఖర్చులు అనేవి నడుం దగ్గర అస్సలు గలీజ్గా కనిపించవు అన్నమాట. చూపిస్తాను చూడండి. డబల్ కుట్టేసేసుకోండి. ఇప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుంది, మనకి ఖర్చులు అనేవి అసలు కనిపించవు. ముందు వైపు కనిపించవు, బ్యాక్ సైడ్ నుంచి కూడా అసలు మనకు కనిపించవు, ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. నేను చెప్పిన విధంగా కుట్టేసుకోండి. సెకండ్ వైపు కూడా అలాగే కుట్టేసుకోండి. ఫైనల్గా మనకి ఇలా వచ్చేసిందండి. మనం టర్న్ చేసుకొని సైడ్ జాయింట్ చేసేసుకుంటే అయిపోతుందండి మనకి. ఓకేనా? ఇలా సైడ్ జాయింట్ చేసేసుకోండి. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు మనం ముందుగా ఖర్చులు పెట్టేసుకున్నాం కదా, 2 ఇంచులు 2 ఇంచులు అనేది మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడ మార్క్ చేసుకుంటే ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. 4 సైడ్స్ ఇలాగ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కుట్టేసుకోండి. ఇక చంక దగ్గర కరెక్ట్ పెట్టేసుకోండి. కరెక్ట్గా పట్టుకొని కుట్టుకోండి. మళ్ళీ ఒకటి ముందుకి ఒకటి వెనకకు వెళ్ళకుండా కరెక్ట్గా పట్టుకోండి. ఫస్ట్ కుట్టినప్పుడు రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇవ్వకుంటే స్ట్రాంగ్గా ఉండదు. మళ్ళీ మన నడుం దగ్గర కూడా ప్లస్ గుర్తు వచ్చేటట్టు పట్టుకోండి. పట్టుకొని మన డోరీస్ ఏమైనా పెట్టాలనుకుంటే ఇక్కడ పెట్టేసుకోవాలండి. డోరీస్ ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవి ఇలా లోపల నుంచి ఇలా పెట్టి మనకి ఎక్కడైతే కావాలో నడుము దగ్గర అక్కడ ఇలా పెట్టేసుకొని పట్టుకొని దాని మించి కుట్టుకుంటూ వచ్చేసేయండి. అది పెట్టేటప్పుడు కూడా ప్లస్ గుర్తు అనేది రావాలండి, చూసుకోండి. ఒకటి ముందుకు ఒకటి వెనకకి వెళ్ళకుండా మంచి ప్లస్ గుర్తు వచ్చేటట్టు పట్టుకోండి. ఇప్పుడు 2 linings 2 main piece అనేది ఇలా పట్టేసుకొని క్రాస్గా వచ్చేసేయండి. అంటే 4 జాయిన్ చేసుకుంటా కలిపి జాయిన్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మనం లైనింగ్ని సపరేట్ చేసేయండి. లైనింగ్ కిందిది కిందికి అనేది పైది పైకి అనేసి ఓన్లీ మెయిన్ పీస్కే కుట్టుకోండి.
ఓకేనా? లైనింగ్ని పక్కకు అనేసేయండి. లైనింగ్ని పక్కకని ఓన్లీ మెయిన్ పీస్ని మాత్రమే కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఫ్రాక్ అడుగున కూడా పీకో చేసేసుకోండి. లాస్ట్కి ఒక పీకో లేకపోతే ఫోల్డింగ్ చేసుకోండి. సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా వచ్చేసేయండి. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చేసుకుంటూ జాయిన్ చేసుకోండి. ఏమన్నా పోగులు బయటికి రాకుండా ఉంటాయి. ఇలా పట్టేసుకొని ఇలా ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుంటే పోగులు అనేవి బయటికి రావన్నమాట లైనింగ్ కూడా. అర్థమైంది కదా నేను చెప్పింది? చూడండి, నీట్గా కూడా ఉంటుంది మనకి ఓపెన్ చేయగానే. బ్యాక్ సైడు సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోండి. సెకండ్ సైడ్ కూడా జాయిన్ చేసుకున్నాక ఫైనల్గా మనకైతే ఫ్రాక్ ఇలా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా. Thank you for watching.